హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని దేవుడిని ప్రార్థిస్తున్నాను. నిన్న నిన్న వీడియో ఒక వీడియో షేర్ చేశాను కదా, మేము ఊరికి బయలుతున్నామని. మీకు ఆ వీడియోలు తెలిసి ఉంటుంది నేను ఎంత హ్యాపీగా ఉన్నాను, ఎంత ఎంత హ్యాపీగా అలా షేర్ చేశాను మీతోనని. దయచేసి ఇలా ఇంకో అలాగే చూడండి, చూడండి చూసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా వచ్చామండి. దిస్ మా ఊరు. నేను పెరిగి నేను పుట్టి పెరిగి నేను చదువుకొని నా నా చిన్నతనం, నాకు మ్యారేజ్, నాకు మంచి మెమొరీ ఇచ్చిన ఊరండి ఇది. అంటే చెప్పిన కొద్ది చెప్పాలనిపిస్తుంది అనమాట ఈ ఊరు కోసం, నాకు అంత ఇష్టం. మీకు ఎంతమంది తెలుసో తెలియదండి, శ్రీకాకుళం మా అమ్మది. శ్రీకాకుళం అంటే శ్రీకాకుళం జిల్లా మాది. అక్కడ దిగి లోపలికి పోవాలి మా ఊరు. మా ఊరు పేరు కళింగపట్నం అండి. మీకు తెలిస్తే కింద కమెంట్ చేయండి ఈ ఊరు కోసం. ఈ ఊర్లో ఎక్కడ చూసినా గ్రీనరీ, ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడ చూసినా గ్రీనరీ అండి. ఇప్పుడే రీసెంట్గా కోతలు అయినట్టుగా ఉన్నాయి, కుప్పలు కూడా పెట్టారండి. వర్షాలు పడి సగం పంటలు పాడైపోయి ఉన్నాయి, చేనులంతా పడిపోయేవి. రైతులకు ఎప్పుడు చూడు సంవత్సరం సంవత్సరం ఏదో ఒక నష్టం వస్తూనే ఉంటుందండి. రైతు చాలా నష్టపోతాడు, కానీ మన కోసం కష్టపడతాడు. ఆ రైతు ఫ్యామిలీ అయినందుకు నేను చాలా గౌరవిస్తానండి. మా నాన్న కూడా రైతు కాబట్టి నాకు ఆ కష్టం తెలుసు. నా కోసం కాకపోయినా మా నాన్నగారి కోసం ఈ లైక్ ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీలో ఎంతమంది రైతు బిడ్డలు ఉన్నారో కమెంట్ చేయండి, మర్చిపోకండి. వ్యవసాయం అవుతుందండి. అంటే మా నాన్న ఇప్పుడు మాకు భూమి ఉండేది, ఇప్పుడు లేదులేండి. అది అమ్మేసి నాకు పెళ్ళంతా చేశారు కాబట్టి ఇప్పుడు ఏం లేదు. ఆ తర్వాత మా నాన్న వ్యవసాయం పనికే వెళ్తారు, అన్ని కూలి పనికే వెళ్తారు నాన్నగారు. బట్ నాన్నగారు వయసు అయిందండి. వయసు అయినా సరే ఇంకా కష్టపడతారు, ఆయన కష్టపడతారు. మా తమ్ముడు చూస్తాడండి, మీకు తెలుసు కదా మగ పిల్లలు అంటే ఎలాగుంటారనేసి చాలా ఫ్యామిలీలో తెలిసి ఉంటుంది. మా ఫ్యామిలీలో అలాగ ఉన్నదండి. చూస్తారు, చూడడానికి కాదు కానీ కానీ స్టిల్ నాన్న ఎవరికాడ చేయనెట్టకూడదు, నా కష్టం నేనే తెలిసి ఒక మొండి పట్టుదల అయింది. దానివల్ల ఆయన అలాగే కంటిన్యూ చేస్తారండి. మా ఊర్లో దిగిపోయామండి. మేము బస్ స్టాప్ నుండి మా లోపలికి వెళ్ళడానికి ఒక దారి ఉంటుందండి. ఆ దారి నడుచుకొని పోవాలి. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అండి. చాలా బాగుంటది. ఇవంతా ఒకప్పుడు నా చిన్నప్పుడు అంటే ఇవంతా భూమి, వ్యవసాయం భూమి అండి. ఇప్పుడు రీసెంట్ గా వ్యవసాయం వేసేది లేదు, ఫ్లాట్ లాగా వేసి అమ్మేస్తున్నారండి. చూసారా, ఇల్లు కూడా కట్టున్నారు అక్కడ, ఫ్లాట్ పర్పస్ చేసి అమ్మేశారండి. ఇదిగోండి మా ఊరు ఫేమస్ గుడి మదీని బాబా కోవులండి. ఈ వీడియోలో షేర్ చేయపో చేయవచ్చు, చేయకపోవచ్చు అండి. ఎందుకంటే తక్కువ తక్కువ గంటలే ఊర్లో ఉంటాను నేను, మళ్ళీ బయలుదేరిపోను నేను, దానివల్ల చే చేయకపోవచ్చు. ఇంకొక తప్పనిసరి ఇప్పుడు కోసం చెప్తానులేండి నేను. తర్వాత ఇదిగోండి వస్తుంది మా అమ్మవారు, మా కులం, మా ఊరి గ్రామ దేవత.
సౌటమ్మ తల్లి అంటామండి మేము, గ్రామ దేవత. ఫస్ట్ మా చిన్నప్పుడు అంతా చిన్న చెట్టుకు పూజించే వాళ్ళమండి. ఇప్పుడైతే బాగా గుడి కట్టి బాగా పూజలు బాగా చేస్తారు. సంవత్సరం సంవత్సరం రెండు రెండు రోజులు గ్రామ దేవత పూజలు, ఊరు ఉత్సవాలు ఉంటాయి కదా, ఉత్సవాలు చేస్తారండి. సంవత్సరం చేస్తారు. పక్కనే ఒక కోనేరు ఉంటుందండి. కోనేరు నుండి కొంచెం ముందుకు వెళ్ళాలి. నాకు నా దాల్ నడుచుకు వెళ్ళాను సార్ అల్లా జ్ఞాపకం వస్తుందండి. చిన్నప్పుడు మనం చేసే దొంగ పనులు, దొంగతనాలు, గోడలు దూకేవి, జామ చెట్లు ఎక్కేవి, మామిడి చెట్లు ఎక్కేవి, ఉసిరికాయలు కోసేవి, సీతాఫలకాయ దొంగలించేవి, ఇదంతా బోల్డ్ మెమొరీ అండి ఊరితో నాకు. ఎందుకంటే నేను చా చిన్నప్పుడు చాలా నాటి అని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే నాన్నగారి వ్యవసాయం కాబట్టి నాన్నగారి వ్యవసాయం కాబట్టి అక్కడి నుండి ఇంకా తుంటరి ఎక్కువైపోయింది అనుకోవచ్చు. ఒకసారి ఊరు బయలుదేరి మా మా ఊరు అబ్బాయి ఒక అబ్బాయి వచ్చాడండి. మా అబ్బాయి రాక్క నేను దేపడుతుందని చెప్పి ఆటో ఎక్కించాడు. ఇదిగోండి మా ఊరు వచ్చింది. మా ఊరు ఎంట్రన్స్ లోపలికి పోవాలి. లోపలికి పోయిన తర్వాత ఇంకా మా అబ్బాయి కొంచెం హెల్ప్ చేసాడు. కొంచెం కొంచెం బేగ వెళ్ళిపోయాము ఇంటికి. వెళ్ళిన తర్వాత మా అమ్మగారు ఫోన్ చేసింది. మా అమ్మగారు ఎక్కడో బయటికి వెళ్ళారంట, ఫోనే తీయలేదు. యాజ్ యూజువల్లీ మా దేవుడికి దండం పెట్టుకొని, మంచి పవర్ఫుల్ అయిన దేవుడు అండి ఈ దేవుడు, చాలా బాగుంటది అనమాట. అమ్మవారు కరుణామయురాలని చెప్పుకోవచ్చు. తర్వాత ఇదిగోండి వచ్చేసాం మా ఇంటికి. మా అమ్మ, మా తమ్ముడు కూతురండి, నాటి గర్ల్ అండి అది. అరుస్తూనే ఉంటుంది, అరుస్తూనే ఉంటుంది, అరుస్తూనే ఉంటుంది. నాకు రానే రాలేదండి. పాప, చిన్న పాప కూడా ఉంది ఒక పాప. నా పాప చిన్న పాప కూడా నేను వీడియో తీయలేదు. నాటి పాపం పడిపోయింది అటండి, దెబ్బ తగిలింది చూపిస్తుంది. అత్త చూడు అత్త అంటుంది మా పాప. నాట్య బాగానే ఉందండి. మా తమ్ముడు బయట ఉన్నారు, బయట పనికి వెళ్తారు. ఆ అబ్బాయి అక్కడ ఉన్నారు, అక్కడే ఉంటున్నారు రెండు ఒక సిక్స్ మంత్స్ అక్కడే వస్తారండి. ఒంగోలుకి వస్తే రావచ్చు. మాకు కొంచెం రిలేట్ అండి. అమ్మ ఒక అమ్మ. తర్వాత మా ఊరు ఆంజనేయ స్వామి గుడి అండి. ఇదిగోండి, this is my school, government school అండి. నేను చదివిన స్కూలు. నే నాకు చెప్పిన మాస్టర్ ఇక్కడ ఉన్నారండి. ఆయన కలవడం అవ్వలేదు, వెళ్ళిపోయారని టైం అయిపోయిందని. ఆ మాస్టర్ అంటే చాలా ఇష్టం అండి. ఆయన పేరు నారాయణరావు గారు. నాకు చదువు చెప్పు ఇప్పుడు మా తమ్ముల బిడ్డలకు కూడా ఆయన చదువుతుంది. చాలా హ్యాపీ అండి నాకు, అంత ఇష్టం ఆయన అంటే నాకు. చా నాకు మోటివేషన్, నాకు తక్కువ చదివాను నాకు ఇంత తెలియడం కారణం ఆ మాస్టర్ అని చెప్పుకోవాలండి. చాలా బాగా చెప్తారు, బాగా వివరిస్తారు ఏ పాఠాన్ని కూడా. అలాగే వంటంతా ఇంటి పని అంతా అయిపోయింది. ఒకసారి ఇల్లు ఊరంతా ఒకసారి చూసుకొని వచ్చేసానండి. చూసుకొని వచ్చిన తర్వాత పదే ప్రకారం ఇంకేముంటాయండి, మా తమ్ముడు కూతురు ఇంకా దాంతో ఆటలు మొదలు పెట్టాను. యాక్చువల్లీ మా వారు మా అత్తవారింటికి వెళ్ళారు, నేను ఒక్కదాన్ని మా అమ్మారింటికి వచ్చాను. అంటే అక్కడ కొంచెం పని ఉంది, హెల్ప్ చేయాలి వాళ్ళందరికీ అని చెప్పి అక్కడికి వెళ్ళారు ఆయన. దానివల్ల నేను ఒక్కదాన్ని మా అమ్మ ఇంటికి వచ్చాను. పిల్లలు లేరు కదా కాబట్టి కొంచెం వరకు. ఇదిగోండి ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. తమ్ముడు ఇల్లు ఇంకో దగ్గర ఉందండి, చూపిస్తున్న తర్వాత మీకు. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. అమ్మ రెండు పోర్షన్ అండి, ఒక పోర్షన్ రెంట్కి ఇస్తున్నారు, ఒక పోర్షన్ తనిగా ఉంటుంది. ఇదిగోండి మా తమ్ముడు కూతురు, దానికి ఏదో హోంవర్క్ ఉందని నేను చెప్పాలంట. వాళ్ళ అమ్మగారు ఇక్కడికి వచ్చేసింది. అత్త రా అత్త మన ఇద్దరం చదువుకున్న అత్త నాకు అది చెప్తుంది, ఏ రాయు బి రాయు అని చెప్తుంది. అల్లా చేస్తా ఉందండి, బాగా అల్లరి చేస్తుంది. నేనే అల్లరి, నాకంటే డబుల్ డబ్బులు అల్లరి చేస్తుంది మేనగోళ్ళు. ఎందుకంటే అత్త పోలికి వచ్చిందండి, ఒప్పుకున్నాను నేనే. మా అమ్మ అంటే నమ్మలేదు నేను.
అల్లరి చేస్తూ ఉంది. బట్ దానికి కెమెరా అంటే చాలా ఇష్టం అండి. హాయ్ చెప్ హాయ్ చెప్తుంది, కిస్ పెట్టంటే కిస్ పెడుతుంది. చాలా నాటి గాలండి అది. చాలా బాగా ఎంజాయ్ చేసింది దానితో నేను. అంటే మనం తక్కువ సమయం ఉంటాం కాబట్టి ఆ ఆ సమయంలోనే పిల్లలతో ఎంజాయ్ చేయడం అవుతుంది. మా తమ్ముడు కూతురు క్యూట్గా ఉందండి. ఇంక ఇప్పుడే పడుకొని లేసింది, దానివల్ల కనిపిస్తుందండి. లేకపోతే ఇంకా చాలా క్యూట్గా ఉంటుంది, మంచి మంచి డ్రెస్సులు వేసుకొని. అదిగోండి, this is my hero, మా నాన్నగారు వచ్చారు. అసలు యాక్చువల్లీ ఆ వీడియో తీయడం అవ్వలేదు, నేను పడుకుని పోయాను. అప్పుడు నాన్న వచ్చి, ఏంటమ్మా నువ్వు ఇప్పుడు వచ్చావు, ఫోన్ కూడా చేయలేదు, సర్ప్రైజ్ చెప్పాను కదా, చెప్పలేదండి అమ్మ నాన్నకి ఎవరికి నేను వస్తానని. నాన్నగారు నాన్నగారిని చూస్తే నాకు ఏంటో తెలియదండి, ఒక తెలియని ఫీలింగ్ వచ్చేస్తుంది ఆ నాన్నగారిని చూడగానే. అంటే ఇంత వయసు అవుతుంది, ఇంకా కష్టపడుతున్నారు, ఆయనకి కూర్చుని పెట్టి కొంచెం చూసుకోవడం అవ్వలేదని చాలా ఫీల్ అవుతుంది. బట్ ఏం చేయలేమండి, రమ్మంటే వాళ్ళు రారు, దానివల్ల కొంచెం కష్టమనే చెప్పుకోవాలి. మా అమ్మగారు కూడా పర్లేదు చూసుకుంటారండి బాగానే. బట్ ఏంటంటే ప్రాబ్లం, మా నాన్నగారు ఈ ఊరు వదిలేసి రానంటారండి, దానివల్ల కొంచెం కష్టం. బట్ ఎట్టయినా నాన్నగారిని తీసుకొస్తాను నాకు గైడ్. బట్ ఈ సంవత్సరం పిలిచాను, వస్తారని తెలియదు. వస్తే కంపల్సరీగా ఆయన్ని ఆయన తీసుకెళ్తాను ఊరికి. చాలా సంవత్సరాలు పిలుస్తాను, చెన్నైకి రండి రండి అనేసి, ఆయన రానంటున్నారు. బట్ ఈ సంవత్సరం ఎలాగైనా తీసుకెళ్ళాలి నాన్నగారిని. నాన్నగారితో కొంచెంసేపు మాటలు ఏమంటారు, ఫస్ట్ మా నాన్నగారు, నేను అంటే ఒక్కదాన్ని వెళ్ళాను కదా, ఫస్ట్ మా నాన్నగారు అడిగారు వాటర్ తెలుసండి, ఏమైందమ్మా, ఎందుకు ఒక్కదాన్ని వచ్చావు, అల్లుడు గారు ఏమైనా అన్నారా, ఏమైనా తగులా, ఇవన్నమాట ఇవే మాటలు. తర్వాత మా మా అమ్మ ఏదో వంట చేస్తుందండి. ఈ పొయ్యి జ్ఞాపకం ఉందండి, ఊర్లో ఇంకా మా అమ్మాయి పొయ్యి రన్ చేస్తుందండి. మా చిన్నప్పుడు ఎప్పుడో ఈ పొయ్యిలో నీళ్ళు కాచుకొని పెట్టుకున్నాను. పల్లెటూరు ఇంకా ఇదంతా ఉన్నాయి. మనం టౌన్లో ఉన్నాం కాబట్టి మనకు తెలియదండి ఆ పొయ్యిల కోసమని, ఆ కట్టెల కోసమని. బట్ ఇంకా మా అమ్మగారు అంటే పక్కనంతా గ్యాసులే, వంట అంతా గ్యాసులే, బట్ వేడి నీళ్ళు కాచేది, పిల్లలకి ఏదైనా వేప నీళ్ళు కాచేది. ఇగో ఈ అమ్మాయి ఉంది కదా, ఈ అమ్మాయి కోసమే నీళ్ళు కాస్తున్నా, ఈ అమ్మ నీళ్ళు పోస్తారంట ఇప్పుడు. దానివల్ల మా అమ్మ చేస్తుంది. ఈ పాప ఉంది కదా, ఈ పాప అన్ని పనులు చకచక చక చేస్తుంది. నాకైతే ఎంత బాగా నచ్చిందో అది చేస్తున్న ఒక్కొక్క పని చూడండి, చూపిస్తాను మీకు కూడా. మా అమ్మకి అంత హెల్ప్ చేస్తుందండి. మా అమ్మకి మా అమ్మ గిన్నెలతోనే ఒక డ్రా అక్కడ ఎండబెట్టింది, అన్నీ మా అమ్మకి ఇస్తా ఉంది. మా అమ్మ గుడ్లు కూర చేస్తుంది. నాకు గుడ్లు అంటే చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడైనా గుడ్లు కూర చేయమంటాను మమ్మీని, అది మా అమ్మ చేస్తుంది. మా అమ్మ చేస్తూ ఉంటే అన్ని చెప్తా, అమ్మ అత్తకి బూ పెట్టు, అమ్మ అత్తకి నీళ్ళు వేసి, అది నాకు చెప్తుందండి. అంటే నా ఇంట్లో నాకు మర్యాద చేస్తుంది అది. బట్ ఓకే, అది క్యూట్గా ఉందిలేండి, అది పెద్ద బాధ అనిపించలేదు నాకు. బట్ అది చేసిన చిన్న చిన్న పనులైనా చాలా అందంగా అనిపించింది. ఎందుకంటే చిన్నపిల్ల ఏ పని చేసినా క్యూట్గా ఉంటుంది కదండి. నేను కొంచెంసేపు అట్నే పొయ్యి దగ్గర కూర్చున్నాను. ఇక చూడండి, మా నాన్నగారు క్యారేజ్ తెచ్చారు కదా, ఆ క్యారేజ్ అంతా కడిగి పెట్టి మా అమ్మగారు కడిగి పెడితే ఈ అమ్మగారేమో అన్నీ తీసుకెళ్ళి ఇంట్లో వస్తుందండి. కొన్ని గ్లాసులు మా నాన్న టీ పెట్టింది మా అమ్మ. ఆ టీ ఫిల్టర్ చేయడానికి ఈ అమ్మగారేమో టీ జాలి, గ్లాసులు, గిన్నెలు అన్నీ తెచ్చి ఆవిడకి మా అమ్మగారికి ఇస్తుంది. అంటే హెల్ప్ చేస్తున్నారు మా అమ్మగారిని. నేనైతే ఊరికే మా అమ్మని కిండల్ చేస్తున్నాను, పోన్లే అమ్మ కోడలు లేకపోయినా కోడలు కూతురు చేస్తుంది హెల్ప్ అని చెప్పి మా అమ్మ కిండల్ చేస్తున్నాను నేను, ఆట పడిస్తాను మా అమ్మ నేను. నాకు చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఇంత చిన్న వయసులో ఎంత హెల్ప్ చేస్తుంది తెలుసా అమ్మాయి.
తెప్పలు తీసుకుని పెట్టేది, గ్లాసులు ఇచ్చేది. చిన్న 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 మా నాన్నగారు బ్యాగ్ ఉంచి ఆ బ్యాగ్ కూడా తీసుకెళ్ళిపో చూడండి. వద్దమ్మా నువ్వు ఎత్తలే వెయిట్ ఉన్నది ఒప్పనే ఒప్పలేదు, అది కూడా తీసుకెళ్ళి ఇంట్లోకి ఇచ్చింది. నాకు చాలా బాగా అనిపించిందండి ఇదంతా చూసేటప్పుడు. క్యూట్ చేస్తుంది కదా పని. మీకు నచ్చిన కండి ఒక లైక్ చేయండి, మర్చిపోకండి. ఎందుకంటే మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు పని చేస్తే మీకు తెలిసి ఉండే హ్యాపీనెస్ ఏంటని. మీకు ఇంతమంది నాటీ గర్ల్స్ ఉన్నారు ఇంట్లో ఉంటే ఒక కమెంట్ చేసి లైక్ చేయడం మట్టుకు మర్చిపోకండి. మా ఇంట్లో నాటీ గర్ల్ ఇది, ఓకేనండి. తర్వాత ఈ అమ్మాయి పనులు చూసిన తర్వాత లోపలికి వెళ్ళిపోయానండి. కొంచెం చలి తక్కువే ఉందండి ఊర్లో, అంత చలి లేదు. బట్ నా చెన్నైలో కొంచెం మాకు వర్షాలు పడిన పడిన కొంచెం చలి ఉంది చెన్నైలో. ఇక్కడ కొంచెం తక్కువ ఉన్నట్టు కనిపించింది నాకు. ఎందుకు మరి మరి మా ఊర్లో అలాగ ఉన్నదో లేకపోతే నాకు అలా కనిపించింది తెలియదు. నేను జర్నీ వచ్చిన తర్వాత నాకు తెలియదు. ఇదిగోండి అమ్మ ఎన్ని పనులు చేసింది చూసారా. మా బ్యా మా నాన్నగారి బ్యాగ్ కూడా మా అమ్మకి తెచ్చిచ్చింది. వద్దమ్మ అంటే చాలా వెయిట్గా ఉందండి ఆ బ్యాగు. వెయిట్ కూడా అని చెప్పినా విన్నా వినలేదు. బ్యాగ్ తీసుకొచ్చి అక్కడ పెట్టింది. పెట్టి వద్దమ్మా వద్దమ్మ అంటే ఆహా విన్నే వింది కదా, ఎక్కడ మాట వింటారండి ఈ రోజుల పిల్లలు. దాని తర్వాత కొంచెంసేపు అమ్మాయితో ఆడుకుని బాగా జాలి ఆడుకుందండి. ఎందుకంటే మా పిల్లలు వచ్చారనుకోండి, మా పిల్లలు నా వెనకట్లే ఉంటారు, అమ్మ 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 అంటూనే ఉంటారండి. ఏ పని చేయడం అవ్వదు, కూర్చొనే పిల్లలతో ఆడుకోవాలి. బట్ మా పిల్లలు లేరు అని కారణం చేత ఇగో ఈ నాటిగలతో ఆడవలసి వచ్చింది. ఎందుకంటే మా నాన్న క్యారేజ్ పెట్టించిందంట, ఆ క్యారేజ్ ఏమో మా అమ్మకి ఇవ్వాలంట. అదే అమ్మ ప్లాను. కష్టపడి ఆ బ్యాగ్లో క్యారేజ్ పెట్టి మా అమ్మకి ఇచ్చింది. <laughs> చాలా నాటిగా చాలా అల్లరి చేస్తుందండి ఈ అమ్మాయి. తర్వాత బాయ్ చెప్పమ్మా అంటే బాయ్ చెప్పింది. ముద్ది అమ్మ అంటే హాయ్ అంటుంది. ముద్ది అమ్మ అంటే ప్లెయిన్ కిస్ ఇస్తుంది. మనం ఏం చెప్పినా చేస్తుందండి క్యూట్గా. చాలా క్యూట్గా అనిపించింది.
ఓకేనండి, ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఇంకో మంచి వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. అందరికీ thank you so much అండి. బాయ్.